సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టేసి అధ్యక్ష, సంక్షేమ పథకం రాష్ట్రంలో కనీసం రేషన్ కార్డు ఇవ్వలేదు అధ్యక్ష. కొత్తగా వితంతులకు, ఒంటరి మహిళలకు, వికలాంగులకు, అదేవిధంగా మరి వృద్ధులకు కొత్తగా పెన్షన్ చేర్చిన పరిస్థితి కనబడలేదు అధ్యక్ష. రైతులందరినీ మభ్యపెట్టడం కోసం ధరణి అనే ఒక కొత్త యాప్ను తెచ్చి ధరణిలో అవకతవకలను సృష్టించి రైతులందరినీ జిరాక్స్ సెంటర్ల చుట్టూ, మీ సేవా కేంద్రాల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిప్పుకున్నారు 10 సంవత్సరాల అధ్యక్ష. అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలు ఇంకా పేదవారిగా మార్చే విధంగా మరి కుట్రలు తెలంగాణ రాష్ట్రంలో సాగిన అధ్యక్ష. పేదవారు వారి వారి కుల వృత్తులకే పరిమితం కావాలి, వారు విద్య వైపు పోకూడదు, ఉపాధి వైపు ముందు నడవకూడదనే కుట్ర మరి గత నాయకుడు అవలంబించిన విధానాలు చెప్తా ఉన్నాయి అధ్యక్ష. ఆ రోజు ప్రజల నమ్మకాన్ని విస్మరించి మరి ప్రజల్ని వంచించి వారు ఈరోజు ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి ఈరోజు మీ ప్రభుత్వం చేయలేకపోతుంది, మీ ప్రభుత్వం చేయలేకపోతుంది అని చెప్పేసి మా ప్రభుత్వాన్ని మేము ఇవ్వని హామీలు చాలా నెరవేర్చాం అధ్యక్ష. విద్యార్థులకు మెస్ ఛార్జీ పెంచుతామని ఎక్కడ మేనిఫెస్టోలో పెట్టలేదు. అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజీలు, ఇంటగ్రేటెడ్ స్కూళ్ళు పెడతామని చెప్పి ఏ హామీలు ఏ రోజు ఇవ్వలేదు. కానీ ఇవ్వని హామీల్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అన్ని సామాజిక వర్గాలకు అందించే దాంట్లో మరి గతంలో చేపట్టిన ప్రాజెక్టులు కొనసాగిస్తూనే కొత్తగా ఎలాంటి ప్రజల మీద ఆర్థిక భారం వేయకుండా ప్రజల్లో మనోధైర్యాన్ని నింపుతూనే మరి ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు రెండు సమూలంగా సమానంగా ముందుకు తీసుకెళ్తున్న ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్ష. మరి గత ఎన్నికల్లో వారిచ్చిన హామీలు ఏ ఒక్క హామీ నెరవేర్చిన వారే ఈరోజు మరి మనల్ని ప్రశ్నించే పరిస్థితిలో వారు చాలా అత్యుత్సాహం కల్పిస్తున్నారు, అంటే కలగజేస్తున్నారు అధ్యక్ష. ప్రభుత్వానికి సలహా సూచనలు ఇవ్వకపోవడం కాకుండా ప్రభుత్వాన్ని నిందించి, ప్రభుత్వాన్ని అస్థిరపరిచి మరి ప్రభుత్వం వెళ్ళని వెంటనే వాళ్ళేదో గద్దెనెక్కాలనే స్వార్థం తప్ప ఏ రోజు గత 10 సంవత్సరాల్లో వారు ఏం చేసిండో ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి అధ్యక్ష.
విద్యా వ్యవస్థలో కావచ్చు, ఇంకా ఏ వ్యవస్థలో కావచ్చు, పాలసీలు ఒక లిక్కర్ పాలసీ తప్ప ఏదన్నా పాలసీ తెచ్చినా ఒకసారి వాళ్ళు మాట్లాడగలరా అని చెప్పి అడుగుతున్నా అధ్యక్ష. అదేవిధంగా మరి పోలీసుల పిల్లల్ని ఒక మంచి విద్య, నాణ్యమైన విద్య అందించడం కోసం వారి కోసం కూడా రాష్ట్రంలో ఒక విద్యా సంస్థను నెలకొల్పే కార్యక్రమం చేపట్టిన అధ్యక్ష. విద్యార్థుల్లో కేవలం విద్య ఒకటే కాదు, స్పోర్ట్స్, అదేవిధంగా అన్ని రంగాల్లో విద్యార్థులు, యువత ముందు నడవాలి, ప్రపంచ దేశాలతో పోటీ పడాలని చెప్పేసి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, అదేవిధంగా ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ స్కూల్ గచ్చిబౌలిలో కూడా ప్రారంభించాలనే ఒక మంచి ఉద్దేశం ముఖ్యమంత్రి గారు ముందుకు పోతా ఉన్నారు అధ్యక్ష. అదేవిధంగా వాళ్ళ హావభావాలు చూస్తే అధ్యక్ష, వాళ్ళు గతంలో అవినీతి చేసి ఆ అవినీతిని కప్పిపుచ్చుకోవడం కోసం ఒక అహంకారపూరితమైన వారి భాషాతత్వం, అదేవిధంగా వారి ప్రవర్తన చూస్తుంటే అధ్యక్ష, మరి ప్రజలు, తెలంగాణ ప్రజలు కోరుకున్న తెలంగాణ ఇదేనా అని ప్రశ్నించే విధంగా రాష్ట్రంలో మరి కనబడతా ఉంది అధ్యక్ష. ఏది ఏమైనా కానీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ అదేవిధంగా ప్రజల్ని ఆర్థికంగా బలోపేతం చేసే కార్యక్రమం మరి రాష్ట్రంలో ముందుకు సాగుతుంది అధ్యక్ష. వారి నాయకుడు గతంలో ఒక చిన్న కథ చెప్పిన అధ్యక్ష, రామాయణంలో రామబాణం వదిలిన తర్వాత అటుపక్క అర్ధాయుషు రాక్షసులు మిగిలిపోయినట్టు అధ్యక్ష. ఆ అర్ధాయుషు రాక్షసులే మళ్ళీ ప్రజల్ని పీడించే కార్యక్రమాలు, అదేవిధంగా ప్రభుత్వాల్ని నిందించే కార్యక్రమాలు చేపడతాయని చెప్పేసి ఆ అర్ధాయుషు రాక్షసులు స్టోరీ వారి నాయకులు చెప్పిందే. అదే నా స్టోరీని, ఆ కథను, సారాంశాన్ని వారు ఒక్కసారి పునర్సమీక్షించుకోవాలి అధ్యక్ష. ప్రజలు మనందరినీ కోరుకొని, ప్రజలు మెచ్చి వారి పక్షాన మనం నిలబడాలని, వారి పక్షాన మనం ప్రశ్నించాలని, వారి పక్షాన మనం పాలసీలు తేవాలని, ప్రజల్ని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉపాధి పరంగా మనం బలోపేతం చేయాలని సంకల్పంతో మనం చట్టసభలకు మనం పంపిస్తుంటే చట్టసభలో చర్చను కూడా సజావుగా నడపనీయకుండా మరి ప్రతిదాన్ని రాజకీయంగా వారి వారి స్వార్థాల కోసం రాజకీయాన్ని వాడుకోవడం ఇది సబబు కాదు అధ్యక్ష.
అదేవిధంగా గవర్నర్ గారు, గతంలో గవర్నర్ గారిని కావచ్చు, మొన్న గవర్నర్ గారు ఉపన్యాసం చేస్తున్నప్పుడు అధ్యక్ష, ఏమాత్రం సహనం లేకుండా సహనాన్ని కోల్పోయి వారు ప్రవర్తించిన తీరు ఇది తెలంగాణ యావత్ ప్రజానీకం మరి అసహించుకుంటుంది అధ్యక్ష. అదేవిధంగా చేసిన తప్పును కూడా అంగీకరించుకుంటే క్షమిస్తారు అధ్యక్ష ప్రజలు. చేసిన తప్పుల్ని గతంలో మా వల్లనే నష్టం జరిగింది, ఆ నష్టాల్ని మీరు ఈ విధంగా పూడ్చొచ్చు అని చెప్పి మీరు సలహాలు ఇచ్చి ఉంటే అది నిజంగా స్వాగతించే విధంగా ఉండేది. అదే కానీ వారు సహకరించకపోగా రాష్ట్ర పాలనను ప్రతి విషయంలో అడ్డంకిగా, ప్రతి విషయంలో రాద్ధాంతంగా ఈ విధంగా ముందుకు తీసుకెళ్తే రాష్ట్ర ప్రజల అభివృద్ధి మనోగతాన్ని మనం అవమానించినట్టు ఉంటుంది అధ్యక్ష. వారు ఇచ్చిన ఉద్యోగం, ఇంటికి ఒక ఉద్యోగం, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, 3 ఎకరాల భూమి, మా గిరిజన సోదరులకు 12% రిజర్వేషన్, ముస్లిం సోదరులకు ఇస్తామని చెప్పిన 12% రిజర్వేషన్ అన్నీ అటకెక్కిచ్చి వాళ్ళు ఏది చేయకుండానే 10 సంవత్సరాలు ప్రజల్ని మసిపూసి మారేడుకాయలుగా చేసి పాలించి ఈరోజు అన్ని చేస్తున్న, అన్ని సామాజిక వర్గాలని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మరి ప్రభుత్వాన్ని నిందించడం ఇది వారి అవివేకానికి, వారి రాజకీయ పరిణితికి ఇది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. ఏదైనా పాలన, ఏ పదవి ఎవరిది శాశ్వతం కాదు అధ్యక్ష. ఏ ప్రభుత్వాలు వారి అభివృద్ధి మీదనే ప్రజలు నిర్ణయాలు తీసుకుంటారు అధ్యక్ష. సంవత్సర కాలంలోనే ఇన్ని అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తుంటే మరి ప్రజలు ఇంకో 4 సంవత్సరాలు టైం ఉంది. ఆ 4 సంవత్సరాల్లో ప్రజలు నిర్ణయిస్తారు అధ్యక్ష. న్యాయ నిర్ణేతలు అల్టిమేట్గా ప్రజల అధ్యక్ష. మనం ఇక్కడ రాద్ధాంతం చేస్తే పరిగెడితే పొద్దుబూకదు అధ్యక్ష. మీరు గగ్గోలు చేస్తే మరి ప్రజలు ఏదో దాన్ని స్వాగతిస్తారని అనుకోకుండా మరి తెలంగాణలో ప్రజల మనోగతాన్ని మరి మనం అర్థం చేసుకొని పరిపాలన సజావుగా అయ్యే విధంగా సహకరించకపోయినా పర్లేదు అధ్యక్ష, కానీ అవమానించే విధంగా వ్యక్తులను టార్గెట్ చేస్తూ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా మా మంత్రులను విమర్శిస్తే తెలంగాణ ప్రజానీకం ఒప్పుకోదని చెప్పి తెలియజేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు అధ్యక్ష. Thank you.
Respected Shri Palla Rajeshwar Reddy garu.
అధ్యక్ష, గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానంపై భారత రాష్ట్ర సమితి పక్షాన మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన మీకు ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా మా భారత రాష్ట్ర సమితి నాయకులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ గవర్నర్ ప్రసంగం చూస్తే ఎప్పుడు కూడా ప్రభుత్వం యొక్క డాక్యుమెంటుగా పాలసీగా ఉంటుంది. ప్రభుత్వం చేసిన పనులు, చేయబోయే పనులు మొత్తం కూడా కూలంకషంగా ఒక పాలసీ రూపంలో తీసుకురావడమే, అది మా అందరికీ తెలుసు అధ్యక్ష. కాబట్టి అందులో ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి 28 పేజీలు మొత్తం చూస్తే ఆ యొక్క మొత్తం ప్రసంగాన్ని మొత్తం చదివినా కూడా దానికి ఒక దశ లేదు, దిశ లేదు, అందులో పస లేదు అధ్యక్ష. చేసింది చాలా గోరంత, చెప్పుకుంది మీరంతా కొండంత. చాలా విషయాలు చెప్పారు, చాలా ప్రోగ్రెస్ ఉన్నది, చాలా మొత్తం కూడా ట్రాన్స్ఫార్మింగ్ చేస్తున్నాం అని చెప్పి కూడా చెప్పారు. ఖచ్చితంగా ట్రాన్స్ఫార్మింగ్ చేస్తున్నారు, కానీ నెగిటివ్ డైరెక్షన్లో చేస్తున్నారు అధ్యక్ష, పాజిటివ్ డైరెక్షన్లో కాదు. ప్రభుత్వం ఏర్పడక ముందు పార్టీలు ఖచ్చితంగా తమ యొక్క హామీలు ఇస్తుంటాయి. ఆ హామీలు ప్రజలు అడిగినా అడగకున్నా ప్రజా అవసరాల కోసం ఇస్తుంటాయి. మీరిచ్చిన హామీలు నిజంగానే కొంత టైం ఇవ్వాలనే ఉద్దేశంతో సంవత్సర పాటుగా మేము ఎక్కువ మాట్లాడలేదు అధ్యక్ష.
Honorable Speaker.
ఈ చైర్ వెనకైపోయింది బాగా. Discussion on motion of thanks on address by the Governor Shri Jatoth Ramachandra Naik.
ధన్యవాదాలు అధ్యక్ష.
1 minute.
Sir, నిన్న శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దాని విషయంలో దయచేసి మీరు పునఃపరిశీలించి జగదీష్ రెడ్డి గారిపై పెట్టిన సస్పెన్షన్ను ఎత్తివేయాలని చెప్పి అప్పీల్ చేస్తూ ఉన్నాం. జగదీష్ రెడ్డి గారు ఎక్కడ కూడా మీ పట్ల అమర్యాదగా కానీ ఏకవచనాన్ని కానీ సంబోధించలేదు. మీరంటే మా అందరికీ కూడా ఎంతో గౌరవం. మా నాయకులు కేసీఆర్ గారు కూడా మీ ఎన్నిక జరిగినప్పుడు ఏకగ్రీవంగా మీ ఎన్నికకు సహకరించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. మా నాయకులు కేసీఆర్ గారు కూడా ఎప్పుడు కూడా మాకు చెప్తూ ఉంటారు, సభా సాంప్రదాయాలు పాటించాలని, మీ పట్ల గౌరవంగా ఉండాలని కూడా చెప్తూ ఉంటారు. సో మాకు ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీకి కానీ మా సభ్యులు జగదీష్ రెడ్డి గారికి కానీ మీ పట్ల మంచి గౌరవం ఉంది తప్ప మేము ఎక్కడ దురుద్దేశంగా కానీ ఏకవచనంని మీ పట్ల ప్రయోగించలేదు. అందువల్ల మాకు కూడా, ఎందుకంటే నిన్న జగదీష్ రెడ్డి గారికి మీరు మైక్ ఇచ్చుంటే వారు చెప్పుకునే అవకాశం ఉండేది. వారికి చెప్పుకునే అవకాశం లేకుండానే సస్పెన్షన్ జరిగింది కనుక మీరు ఒకసారి పునఃపరిశీలించి వారిని సభలోకి వచ్చే విధంగా సస్పెన్షన్ ఎత్తివేయాలని మా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
Ramachandra Naik.
ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా గవర్నర్ గారి ప్రసంగానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం రావాలి, ప్రజల మనోగతాన్ని ఆదరించే విధంగా, అభిమానించే విధంగా రాష్ట్రంలో పరిపాలన సాగించాలని చెప్పేసి మరి 2023 డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఒక అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చింది అధ్యక్ష. ఇచ్చిన అనతి కాలంలోనే రాష్ట్ర అభివృద్ధి చాలా వడివడిగా ముందు సాగుతూ ఉంది అధ్యక్ష. అందులో భాగంగా ముఖ్యంగా విద్యార్థులు గత 15 సంవత్సరాలుగా, 10 సంవత్సరాలు వారి పాలనలో, అంతకుముందు ఉద్యమ సమయంలో విద్యార్థులు కేవలం తెలంగాణ ఉద్యమం కోసమే వారి చదువులన్నీ పక్కబెట్టి యూనివర్సిటీలలో పాలమూరు, గాంధీ, కేఎం, మన కాకతీయ, ఉస్మానియా అన్ని యూనివర్సిటీలలో విద్యార్థులు, ముఖ్యంగా గిరిజన విద్యార్థులు అధ్యక్ష, వారి ఆర్థిక స్థితిగతులు అంతంత మాత్రమే ఉన్నా కానీ వారు యూనివర్సిటీలలో తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, మా జీవితాలు మారుతాయి అనే ఒక ఉద్దేశంతో ప్రాణాలు కూడా కోల్పోయిన పరిస్థితి చూసినాం అధ్యక్ష. మరి అలాంటి ప్రాణత్యాగాల మీద చలించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఆ తెలంగాణలో 10 సంవత్సరాలు అధ్యక్ష మరి ప్రజల గుండెల్లో గాయాల్ని మిగిలించిన అధ్యక్ష. అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని ఖూని చేసే విధంగా, ప్రజల మనోగతాన్ని విస్మరించే విధంగా 10 సంవత్సరాల్లో ప్రజా గొంతుకల్ని నొక్కేసి, అదేవిధంగా ప్రశ్నించే వారిని తొక్కిపెట్టే ఒక పరిపాలన మన రాష్ట్రంలో చూసిన అధ్యక్ష. ఒక నమ్మక ద్రోహానికి చిరునామా గత 10 సంవత్సరాల పాలన అధ్యక్ష.